ప్రియులారా, ప్రభు అయిన యేసుక్రీస్తు ప్రశస్తమైన నామంలో చేరి వచ్చిన ప్రియ సంఘం అంతటికి కూడా నా ప్రత్యేకమైన శుభాలు వందనాలు తెలియజేస్తూ ఉన్నాను. ఈ రాత్రికాల పరిశుద్ధ గ్రంథ ధ్యానముగా ప్రకటన గ్రంథము 19వ అధ్యాయము 7వ వచనములోని మధ్య భాగం నుండి మనము కొద్ది నిమిషాలు కలిసి ధ్యానం చేద్దాం.
బలమైన ఉరుముల శబ్దమును.
చదవండి సిస్టర్.
అప్పుడు గొప్ప జన సమూహము శబ్దమును, విస్తారమైన జనముల శబ్దమును, బలమైన ఉరుముల శబ్దమును పోలిన ఒక స్వరము, అధికారికి సర్వాధికారియు ప్రభువునగు మన దేవుడు ఏలుచున్నాడు, ఆయన స్తుతించుడి, గొర్రెపిల్ల మహోత్సవము సమయము వచ్చినది.
గొర్రెపిల్ల వివాహ మహోత్సవ సమయము వచ్చి ఉన్నది.
ఆయన భార్య తన్ను తాను సిద్ధపరచుకొని ఉన్నది.
ఆయన భార్య తన్ను తాను సిద్ధపరచుకుని ఉన్నది గనుక మనము సంతోషపడి ఉత్సహించి ఆయనను మహిమపరిచెదమని చెప్పగా వెంటనే చాలమ్మా.
కనుక మనము సంతోషపడి ఉత్సహించి ఆయనను మహిమపరచదమని చెప్పగా వింటిని.
జీవంగలనైనా పరిశుద్ధుడా, నీ పరిశుద్ధమైన పాదాల కొందనాలు, స్తుతులు, స్తోత్రములు చెల్లిస్తూ ఉన్నాను. ఇంతవరకు జరిగిన ఆరాధన నీకు మహిమకరంగా మీరు జరిగించుకున్న విధానాన్ని బట్టి నీ సన్నిధిలో స్తుతిస్తూ ఉన్నాను. రాత్రికాల సమయంలో నేను ప్రభువా అల్పుడను దీనుడను నీ పక్షంగా నిలబడుతుంటున్న సమయంలో నేను మాట్లాడితేనైనా అది ఎవ్వరికీ ప్రయోజనకరం కాదు. నీవు మాట్లాడితే మా జీవితాలు సరిచేయబడతాయి. ఈ రాత్రికాల సమయంలో సూటిగాను స్పష్టంగాను నాతోనూ మాతోనూ మీరు మాట్లాడమని చిన్ని ప్రార్థన యేసుక్రీస్తు ప్రశస్తమైన నామంలో స్తుతించి అడిగి వేడుకొనుచున్నాను పరమ తండ్రి, ఆమేన్. ఆర్భాటముతోనూ ప్రధాన దూత శబ్దముతోనూ దేవుని బోరతోనూ ప్రభువు దిగివచ్చుచూ ఉన్నాడు.
ప్రధాన దూత దేవుని బోర
ఎక్కడి నుండి ఎక్కడికి? పరలోకము నుండి మధ్యాకాశంలోనికి.
మధ్యాకాశం
క్రీస్తునందు మృతులైన మృతులు మొదటగా లేస్తారు.
మొదట
ఆ మీదట సజీవులమైనటువంటి మనము లేస్తాము. విడువబడినటువంటి పత్మాసు ద్వీపంలో ఉన్నటువంటి యోహాను గారు వింటా ఉన్నారు. ఆ స్వరం ఏమని పలుకుతుంది అంటే, గొర్రె పిల్ల వివాహోత్సవ సమయము వచ్చినది, ఆయన భార్య తన్ను తాను సిద్ధపరచుకుని ఉన్నది. ప్రియమైన వారులారా, వాస్తవానికి ఒక 10 నిమిషాల్లోనే ఈ యొక్క అంశాన్ని మనము పూర్తి చేయొచ్చు. కానీ అయితే కొన్ని వారాల పాటు గొర్రెపిల్ల వివాహోత్సవ సమయము లేదా గొర్రెపిల్ల వివాహోత్సవము అనే ఆ మాట దగ్గర నేను కొద్ది వారాలు ఆగి నేను కలిసి ధ్యానం చేయడానికి ఇష్టపడతా ఉన్నాను. ఎందుకు అంటే ఈ లోకంలో చెప్తూ ఉంటారు లోక కళ్యాణం అని చెప్పి.
లోక కళ్యాణం కోసమే ఎదురు చూస్తూ ఉన్నామని చెప్పి. అయితే ఆ సందర్భం ఇక్కడ మనకు కనబడుతూ ఉంది. అయితే ఇక్కడ మనం చూడగలిగినట్లయితే గొర్రెపిల్ల వివాహోత్సవ సమయం వచ్చినది, ఆయన భార్య తన్ను తాను సిద్ధపరచుకొని ఉన్నది. అయితే నేటి దినాన్న ఈ పరిస్థితి లేదు. భవిష్యత్తులో మనం జరగాల్సినటువంటి విషయాలను మనం ధ్యానం చేస్తూ ఉన్నాం. ప్రస్తుతానికి గొర్రెపిల్ల వివాహోత్సవ సమయం ఇంకనూ రాలేదు. ఎందుకు రాలేదు? ఆయన భార్య తన్ను తాను ఇంకా సిద్ధపరచుకొనలేదు. ఎందుకు అంటే పెండ్లి కుమార్తె సిద్ధపాటు ఎప్పుడు కూడా ఆలస్యమే కదా. మన ఇండియాలో వివాహాలకు వెళ్తాం, పెండ్లి కుమారుడు ఎప్పుడో వచ్చేసి స్టేజ్ మీద కూర్చుని ఉంటాడు. అతనికి టై కడతారు, షూట్ వేస్తారు, చెమటలు కక్కుతూ అట్లా కూర్చుని ఉంటాడు. ఆర్కెస్ట్రా వాళ్ళేమో పాటలు పాడుతూ ఉంటారు. ప్రతి పాట తర్వాత పాస్టర్ గారు దయచేసి పెండ్లి కుమార్తెని వేదిక మీదకి తీసుకుని రావాలని చెప్పేసి ఆయన చెప్తూనే ఉంటారు. మరొక పాట పాడుతూ ఉంటారు, ఆయన మరలా చెప్తూ ఉంటారు, మరొక పాట పాడుతూనే ఉంటారు. అయితే పెండ్లి విడిదిలో జరుగుతున్న విషయం ఏంటంటే ఒక్క ఆమెను పట్టుకుని 10 మంది సిద్ధపరుస్తూ ఉంటారు. ఈ మధ్యలో ఇంకా ఏం జరుగుతుందంటే ఒక బ్యూటీషియన్ తీసుకొస్తున్నారు. ఆమె మొత్తం పెళ్లి కూతురు ముఖమంతా పచ్చడి పచ్చడి చేసి ఒక విచిత్రమైన రూపాన్ని తీసుకుని వస్తుంది. ఈ తతంగమంతా జరిగేసరికి ఎంత ఆలస్యమో. మీరు ఎప్పుడన్నా విన్నారా పెండ్లి కుమారుడు లేట్ అయిందంటన్న మాట విన్నారు ఎక్కడన్నా? మన జీవితంలో ఎన్నో పెళ్ళిళ్ళకి వెళ్ళాం కదా, ఎక్కడ జరగదు. ఈ పెండ్లి కుమార్తె పరిస్థితి కూడా అట్లనే ఉంది. ఈమె అలంకరించుకోవటం, ఈ పెండ్లి కుమార్తె సిద్ధపాటు సంపూర్తి అవుతుందేమో, పెండ్లి కుమారుడు వచ్చి ఆ పెండ్లి కుమార్తెను తీసుకుని వెళ్ళి పరిణయం ఆడాలని చెప్పేసి ఆయన ఎదురు చూస్తూ ఉన్నాడు. కానీ ఈ పెండ్లి కుమార్తె యొక్క అలంకరణ నేటికి కూడా ఒక కొలిక్కి రాలేదు. అందుకే వివాహ మహోత్సవం అనేది ఆలస్యమైపోతూ ఉంది. అయితే ప్రియులరా, ఈ రాత్రి నేను పెండ్లి కార్యక్రమంలో మొదటి భాగంగా వధూవరుల పరిచయాన్ని మీ యొక్క జ్ఞాపకంలోకి తీసుకురావాలని చెప్పేసి ఆశపడుతున్నాను. దానికంటే ముఖ్యంగా వధువును గురించిన ప్రాముఖ్యమైన విషయాలు కొన్ని వారాల పాటు నిలిచి మీతో నేను మాట్లాడాలని చెప్పేసి ఆశపడుతూ ఉన్నాను.
ఈ లోకంలో వివాహం జరుగుతూ ఉన్నప్పుడు పెండ్లి కుమారునికి కొన్ని కోరికలు ఉంటాయి. మామూలుగా మన వాళ్ళు చెప్తూ ఉంటారు, A for ability, B for beauty, C for character, D for dowry, ఇట్లా రకరకాలు చెప్తూ ఉంటారు. నాకు కాబోయే అమ్మాయి ఇట్లా ఉద్యోగం చేయాలి, లేకపోతే తెల్లగా ఉండాలి, పొడవుగా ఉండాలి, ఇంకా కట్నం ఎక్కువ తీసుకురావాలి, ఇట్లా రకరకాల కొన్ని కోరికలు ఉంటాయి. అయితే ప్రియుడైన యేసుకు కూడా ఆయనకి కొన్ని కోరికలు ఉన్నాయి. తాను పరిణయం ఆడబోయే ఆ యొక్క పెండ్లి కుమార్తె ఎట్లా ఉండాలి?
పరిశుద్ధత అనుసరించి.
అవును, అయితే మనం ఒక మాటని రాత్రి మనం ధ్యానం చేయబోతున్నాం. సంధ్యారాగము చేపట్టుచు
శూలం.
చంద్రబింబమంతటి అందము గలదై
ఈమె
సూర్యుని వంత స్వచ్ఛమును కళలను గలనదై వ్యూహిత సైన్య సమభీకర రూపిణియగు ఈమె ఎవరు? ఎవరు ఈమె? పరమగీత గ్రంథము 6వ అధ్యాయము 10వ వచనంలో ఉంటుంది కదా మాట. ఈ పెండ్ల కుమార్తెని గురించి మనం ధ్యానం చేయాలి అంటే ఈ రాత్రి ఒక గ్రంథ పరిచయాన్ని మీ యొక్క ముందుకు తీసుకుని వస్తూ ఉన్నాను. జాగ్రత్తగా మాటలు విన్న తర్వాత మీరు రూమ్స్కి వెళ్ళిన తర్వాత ఆ గ్రంథమంతా చదవండి. ఆ గ్రంథం ఏంటి అంటే పరమగీతమ గ్రంథము. పరమగీతం గ్రంథం యొక్క పరిచయాన్ని నేను జ్ఞాపకం చేస్తున్నాను. ఎందుకు అంటే అది అర్థమైతే మనకి ప్రకటన గ్రంథంలో ఉన్నటువంటి గొర్రెపిల్ల వివాహ మహోత్సవము అర్థమవుతుంది. ప్రియులారా, జాగ్రత్తగా నా మాటలు వినండి. పూర్వకాలంలో అప్పటికి ఇంకాను పేపర్ కనిపెట్టబడలేదు, అచ్చు యంత్రం అనేది ఇంకా కనిపెట్టబడలేదు. అట్లాంటి పరిస్థితుల్లో దేవుడు తన ప్రవక్తలకు ఇచ్చినటువంటి వాగ్దానాలు కానీ, లేకపోతే వర్తమానాలు కానీ, లేకపోతే ఇతర లోక సంబంధమైన కవులు కానీ వాళ్ళు ఏం చేస్తూ ఉండేరంటే పాపిరస్ అని చెప్పేసి, ముఖ్యంగా ఐగుప్తు దేశంలో ఆ చెట్లు చాలా విరివిగా ఉంటూ ఉండేవి. ఆ పాపిరస్ చెట్టు బెరడును తీస్తే అది పెద్ద కాగితంలా అది తయారవుతుంది అన్నమాట. దాని లోపల వాటిని రాసి భద్రపరిచారు. మరి కొన్ని సందర్భాలు ఏం చేస్తారు అంటే జంతువులను చంపి వాటి చర్మాన్ని తీసి మేకులకు కొట్టి వాటిని ఎండబెట్టిన తర్వాత ఆ చర్మం లోపలి భాగంలో ఆ యొక్క వర్తమానాలు వ్రాసి వాటిని చుట్టలుగా చుట్టి భద్రపరిచారు. మరికొంతమంది ఏం చేశారు అంటే మట్టి పెంకుల్లా తయారు చేసి ఆ పెంకుల మీద వారు రాయాల్సిందేనని వ్రాసి తర్వాత కాల్చి వాటిని భద్రపరిచారు.
మరికొంతమంది ఏం చేస్తారంటే రాతి మీద ఇనుప గంటముతో వాటిని చెక్కి వాటిని భద్రపరిచారు. అయితే చాలా కాలం గతించింది. ఒక కమిటీ ఏర్పడింది. అంటే పరిశుద్ధ గ్రంథాన్ని నిర్ణయించడానికి అనేక రకాలైన విషయాలు వరకు దొరికాయి. అయితే దానిలో పరిశుద్ధాత్మ ప్రేరణతో వ్రాయబడినటువంటి గ్రంథం ఏంటి అసలు వాళ్ళు అర్థం చేసుకోవాలి. అయితే ఏర్పాటు చేసినటువంటి ఆ కమిటీకి మూడు భాషలు స్పష్టంగా వచ్చు. ఒకటి హీబ్రూ, రెండవది అరామిక్, మూడవది గ్రీకు. ఈ మూడు భాషల్లో వాళ్ళు నిష్ణాతులు. అయితే వాళ్ళు ఏం చేశారంటే ఒక్కొక్క ప్రతిని వాళ్ళు చదవటం మొదలుపెట్టారు. వాళ్ళు ఒక కొలమానం పెట్టుకున్నారు. అది ఏంటి అంటే మొట్టమొదటి 5 గ్రంథాలు, ధర్మశాస్త్ర గ్రంథాలను చెప్తాం కదా, మోషే గారు రాసినట్టు గ్రంథాలు, ఆదికాండ గ్రంథము నుండి ద్వితీయోపదేశకాండ గ్రంథం వరకు ఉన్నటువంటి 5 గ్రంథాలను ఏ గ్రంథమైతే దాన్ని పోలి ఉందో అది పరిశుద్ధాత్మ ప్రేరణతో వ్రాయబడిన గ్రంథం అని చెప్పేసి ఒక నిర్ణయానికి వచ్చారు. అట్లా వాళ్ళు 64 గ్రంథాలు వాళ్ళు ఒకచోట పెట్టారు. ఇవన్నీ కూడా పరిశుద్ధాత్మ చేత వ్రాయబడినటువంటి గ్రంథాలు అని. అయితే 2 గ్రంథాలను మాత్రము వాళ్ళు ప్రక్కన పెట్టారు. ఆ 2 గ్రంథాలు ఏంటి అంటే పరమగీతము గ్రంథము, రెండవది ప్రకటన గ్రంథం. ఈ 2 గ్రంథాలను ప్రక్కన పెట్టారు. ఎందుకు ప్రక్కన పెట్టారు అంటే పరమగీతం చదివేసరికి నిజంగా నేటికి కూడా ఆధ్యాత్మికమైన పరిపక్వత మనకు లేకుండా పరమగీతం గ్రంథము చదివితే అది అపార్థం కాబడుతూనే ఉంటుంది. అయితే ఆ విషయాలన్నీ చదివేసరికి వాళ్ళకి ఇతనికి 700 మంది రాజకుమార్తెలైన భార్యలు ఉన్నారు, 300 మంది ఉపపత్నులు ఉన్నారు, 1000 మందితో ఇతడు రొమాంటిక్ తలంపులతో గడుపుతూ ఏవేవో రాశాడు. ఇది పరిశుద్ధాత్మ ప్రేరణతో వ్రాయబడినటువంటి గ్రంథము కాదు అని చెప్పేసి ప్రక్కన పెట్టారు. ప్రకటన గ్రంథం తీశారు. ప్రకటన గ్రంథం తీసిన తర్వాత వాళ్ళు ఒక నిర్ణయానికి వచ్చారు. యోహానును పత్మాసు ద్వీపంలో వేసేసరికి అప్పటికి అతని వయసు 80 సంవత్సరాలు. 80 సంవత్సరాల ముసలోని తీసుకుని వెళ్ళి పత్మాసు ద్వీపంలో పడేస్తే ఆ చలికి, ఆ భయానికి, వీటన్నిటికీ ఏవేవో పిచ్చి పిచ్చి కలలు వచ్చాయి.
అందుచే పిచ్చి పిచ్చి వ్రాతలు రాశాడు. ఏంటి, సముద్రములో నుంచి జంతువు రావటమా, దానికేమో 7 తలల 10 కొమ్ముల, ఏంటి అసలు ఇది, ఏయో పిచ్చి రాతలే అని చెప్పేసి పక్కన పెట్టేస్తారు ప్రకటన గ్రంథాన్ని. అయితే వారిలో ఒక డౌట్ వచ్చింది, ఒకవేళ ప్రకటన గ్రంథము పిచ్చి గ్రంథం అయితే యెహెజ్కేలు గ్రంథము కూడా పిచ్చి గ్రంథమే అవ్వాలి, యెహెజ్కేలు గ్రంథం పిచ్చి గ్రంథం అయితే దానియేలు గ్రంథం కూడా అదే కావాలి అని చెప్పి మరలా ఈ రెండు గ్రంథాలను మనము ధ్యానం చేద్దామని చెప్పి మరలా వాళ్ళు ధ్యానం చేయటం మొదలుపెట్టారు. ప్రకటన అదే పరమగీత గ్రంథం చదువుతూ ఉంటే పరిశుద్ధాత్ముడు అద్భుతంగా వారికి నడిపిస్తూ ఉన్నాడు. నడిపిస్తూ ఉన్నప్పుడు చిట్ట చివరి ఒక మాటను వాళ్ళు పట్టుకున్నారు. ఆ యొక్క చిట్ట చివరి మాట చదవండమ్మా. పరమగీత గ్రంథము, నా ప్రియుడా త్వరపడుము,
నా ప్రియుడా త్వరపడుము, లయవైన ఇర్రెవలె ఉండుము,
లఘువైన ఇర్రెవల్లే ఉండుము.
గంధపు వర్ణ వృక్ష పర్వతముల మీద గొంతులు వేయు లేడి పిల్లవలే ఉండుము.
చాలమ్మా. ఆమె ఏమని పిలుస్తుందమ్మా ప్రియుణ్ణి? ఇంకా
గంధపు వర్ణ
మొట్టమొదటి ఏముంది అసలు?
నా ప్రియుడా.
నా ప్రియుడా. ఆ ప్రియురాలు ఏమని పిలుస్తుందంటే ప్రియుడా త్వరపడి రా అని చెప్పేసి పిలుస్తూ ఉంది. ఆ తర్వాత ప్రియుని నుంచి ఎట్లాంటి సమాధానము అక్కడ లేదు. అంతటితో అది క్లోజ్ అయిపోయింది. అయితే వీళ్ళు ప్రకటన గ్రంథము చదువుతూ ఉన్నట్లయితే ఆశ్చర్యకరంగా వాళ్ళకు ఒక మాట అక్కడ కనిపించింది, ఇదిగో నేను త్వరగా వచ్చుచున్నాను.
త్వరగా వచ్చుచున్నా.
పరమగీత గ్రంథములో ప్రియురాలు ఏమో ప్రియుడా త్వరగా రా అని చెప్పేసి పిలుస్తూ ఉంది. దానికి సమాధానముగా ప్రకటన గ్రంథములో ప్రియుడు ఏమంటున్నాడు? ఇదిగో నేను త్వరగా వచ్చుచున్నాను. ఈ మాటలు వాళ్ళని బాగా ఆశ్చర్యపరిచాయి. తర్వాత పరమగీత గ్రంథం చదువుతూ ఉంటే ఒక ప్రేమను కనబడుతూ ఉంది. అక్కడ ప్రేమ కొనసాగింపు కనబడుతుంది, కానీ పరమగీత గ్రంథములో వివాహం అనేది లేదు. అయితే ఆ వివాహాన్ని ఎక్కడ కనుగొన్నారు అంటే ప్రకటన గ్రంథములో ప్రస్తుతం మనం ధ్యానం చేయబోతున్నటువంటి గొర్రెపిల్ల వివాహ మహోత్సవాన్ని వాళ్ళు కనుగొన్నారు. అంటే పరమగీతంలో ఏముంది అంటే ప్రేమ ఉంది, ప్రకటన గ్రంథంలో వారి యొక్క వివాహం ఉంది.
అప్పుడు ఈ రెండు కూడా పరిశుద్ధాత్మ ప్రేరణతో వ్రాయబడినటువంటి గ్రంథాలు. వాస్తవానికి అటు పరమగీతము కానీ ఇక ప్రకటన గ్రంథము కానీ లేకుండా ఉంటే దేవుని ప్రేమ ఏంటో మనకి అర్థము కాదు అని చెప్పి వాళ్ళు ఏం చేస్తూ ఉన్నారంటే అప్పుడు వాటినన్నింటినీ కలిసి 66 పుస్తకాలుగా పరిశుద్ధాత్మ ప్రేరణలో వ్రాయబడినటువంటి పుస్తకాలుగా వాటిని పరిశుద్ధ గ్రంథముగా ఈ లోకానికి అందించారు. అయితే ప్రియులారా, ఇక్కడికి ఈ యొక్క పరమగీత గ్రంథంలో ముఖ్యంగా మనకి ఇద్దరు వ్యక్తులు కనబడుతూ ఉంటారు కదా. మొట్టమొదటిది ఎవరు? సొలొమోను. రెండవది షూలమ్మితి. ఓకే, సొలొమోను గారికి ఉన్నటువంటి 4 పేర్లు. మొట్టమొదటి పేరు ఏంటంటే సొలొమోను. సొలొమోను కదా. సొలొమోను అనే పేరు అతనికి ఎవరు పెట్టారు అంటే తన తండ్రి అయిన దావీదు గారు పెట్టారు. సొలొమోను అనగా అర్థం ఏంటో తెలుసా? వెరీ గుడ్, సమాధానకర్త. వాస్తవానికి ప్రియులారా, అతడు సమాధానకర్తగా అతడు ఉండలేకపోయాడు. కానీ పరమ ప్రియుడైనటువంటి సొలొమోను మాత్రము ఆయన సమాధానకర్త. యెషయా గారు తన యొక్క ప్రవచనంలో అదే ప్రవచిస్తూ ఉంటారు కదా, ఏలయనగా మనకు అక్కడి నుంచి మొదలు పెడుతూ ఆయన ఎక్కడితో ముగిస్తూ ఉన్నాడమ్మా? ఆయన సమాధానకర్త యగు అధిపతి, ఆయనే మన సమాధానమై ఉన్నటువంటి ఆయన. ఆ ప్రవచనము, ఆ మాట యొక్క భావము, అర్థము ఎక్కడ నెరవేరుతుంది అంటే ప్రభు అయిన క్రీస్తు అనబడే ఆ సొలొమోనులో అది నెరవేర్చబడతా ఉంది. రెండవది, దేవుడు సొలొమోనుకు పెట్టిన పేరేంటంటే యదిద్య. యదిద్య అంటే ఏంటమ్మా? యెహోవాకు ప్రియుడు. వాస్తవానికి చివరి దినాల్లో ముఖ్యంగా సొలొమోను యెహోవాకు ప్రియమైన వాడిగా ఉండలేకపోయాడు కదా. అతడు వివాహము చేసుకున్నటువంటి ఆ భార్యలే అతన్ని ఏం చేస్తారమ్మా? విగ్రహాల చుట్టూ తిప్పేశారు. ఒక దయనీయమైన స్థితిలో తన యొక్క జీవితాన్ని ముగించాల్సి వచ్చింది. అయితే పరమ సొలొమోను అనబడిన ప్రియరక్షకుడు మాత్రము తండ్రి ఏం చెప్తున్నాడు ఆయన గురించి? ఈయన నా ప్రియకుమారుడు, ఈయన యందు నేను ఆనందించుచున్నాను. ప్రియమైన కుమారుడిగా ఎవరుండగలిగారు అంటే ప్రభు అయిన యేసుక్రీస్తు. షులమ్మితి అంటే అర్థం ఏంటి అసలు? షులమ్మితి అనగా పరిపూర్ణురాలు. షులమ్మితి అంటే పరిపూర్ణురాలు.
అయితే ప్రియులరా, ఆ షూలమితి ఏం చెప్తూ ఉంటుందంటే తన యొక్క స్థితిని గురించి చెప్తూ ఉంటుంది. మొదటి అధ్యాయము 5వ వచనం చదవండి ఒకసారి.
యెరూషలేము కుమార్తెలారా, నేను నల్లని దానినైనను
నేను నల్లని దానినైనను, తను ఎట్లాంటిదని చెప్పేసి అంటుందమ్మా?
సౌందర్యవంతురాలను. నల్లని.
నేను నల్లని దానను అంటుందామె. నలుపు దేనికి సాదృశ్యం అంటే ప్రాముఖ్యంగా 5 విషయాలకు సాదృశ్యం. మొట్టమొదటిది పాపము, రెండవది అజ్ఞానము, మూడవది శ్రమలు, నాలుగవది మరణము, ఐదవది నరకము. నేను నల్లని దానిని అంటే అర్థం ఏంటి అంటే, అవును, నేను ఇంకా పాపములో జీవిస్తున్నటువంటి దానను, అజ్ఞానముతో కూడిన జీవితము నాది, శ్రమలతో నిండిన జీవితము నాది, మరణానికి తప్ప నేను దేనికి అర్హత లేని దానను, నిత్య నరకమే నాకు శరణ్యం, నేను నల్లని దానను. అయితే ప్రియులారా, ఈ నల్లని అటువంటి ఈ యొక్క షూలమ్మితి ఇప్పుడు ఏమైపోయిందంట? పరిపూర్ణురాలయ్యింది అట. ఎక్కడంటే మనం చదవబడినటువంటి వాక్య భాగంలో, మనం చదవబడినటువంటి వాక్య భాగం ఏంటి అమ్మది? సంధ్యారాగము చూపట్టుచు చంద్రబింబమంత అందము గలదై, సూర్యుని ఎంత స్వచ్ఛమును కళలను గలదై, వ్యూహిత సైన్య సమభీకర రూపిణియగు ఈమె ఎవరు? అయితే ప్రియులరా, నలుపు వర్ణము కలిగినటువంటి ఈ స్త్రీ, నలుపుకు సాదృశ్యంగా ఉన్నటువంటి జీవితాన్ని జీవిస్తున్నటువంటి ఈ స్త్రీ పరిపూర్ణతలోనికి ఎట్లా వెళ్ళగలిగింది? ప్రియుడు తను చూసి చెప్తున్నటువంటి మాటలు ఆమె ఎట్లా ఉంది అంటేనంట, సంధ్యారాగము వలె ఉంది అంట. సంధ్యారాగము అంటే అర్థం ఏంటంటే సూర్యుడు ఉదయిస్తున్నటువంటి, మనం యాక్చువల్గా సంధ్యా సమయాన్ని ఏమంటామంటే మనం యాక్చువల్గాను సాయంకాలం సమయంలో అంటూ ఉంటాం. కానీ ఈ ట్రాన్స్లేషన్స్ మనకేమి ఇచ్చారు అంటే సూర్యోదయం కాలంలో మనకి ఎట్లా కనబడుతుంటే ఎర్రగా కనబడుతూ ఉంటాడు సూర్యుడు. అది చూడ్డానికి చాలా అందంగా కనబడుతుంది. అయితే నల్లగా ఉన్నటువంటి ఈ షూలమ్మితి ఇప్పుడు ఎట్లా మారిందమ్మా? ఎర్రగా మారింది అంట. సంధ్యారాగము వలె ఆమె మారిపోయింది అట. అయితే నల్లగా ఉన్నటువంటి ఈ స్త్రీ సంధ్యారాగంలోనికి ఎట్టి రీతిగా మారగలిగింది?
ఈ రాత్రికాల సమయంలో షూలమ్మితి అనబడే ఆ సంఘము కూడా గతించిన కాలంలో ఏదో పాపం వారిని వెంటాడుతూనే ఉంది. అయితే ప్రియుడైన యేసును చేరేసరికి ఆ సంఘము ఇప్పుడు ఆ నల్లని స్థితి నుంచి సంధ్యారాగములోనికి ప్రవేశించగలగాలి. అయితే ప్రియులరా, సంధ్యారాగములోనికి ప్రవేశించటం ఎట్లా సాధ్యమవుతుంది? ఆ నలుపు దానాన్ని కోల్పోయి ఎర్రని స్థితి.
బడి మరియు ధర్మశాస్త్ర ప్రకారము
మరియు ధర్మశాస్త్ర ప్రకారం
ఓకే
సమస్త వస్తువుల రక్తము చేత శుద్ధి చేయబడిననియు రక్తము చిందింపకుండా
ఓకే, అరే క్లియర్గా చదవండి అమ్మా,
రక్తము చేత
అర్థవంతంగా ఒక్కరు కూడా చదవలేదు. బ్రదర్ మీరు చదవండి ఒకసారి.
పాప క్షమాపణ కలిగి.
మరియు ధర్మశాస్త్ర ప్రకారము
మరియు ధర్మశాస్త్రం ప్రకారము సమస్త వస్తువులను
సమస్త వస్తువులను రక్తము చేత శుద్ధి చేయబడిననియు,
రక్తము చేత శుద్ధి చేయబడునని,
రక్తము చిందింపకుండా
రక్తము చిందింపకుండా
పాప క్షమాపణ కలుగదనియు
పాప క్షమాపణ కలుగుదనియు
సామాన్యముగా చెప్పునప్పుడు చెప్పవచ్చును.
సామాన్యముగా చాలా చెప్పవచ్చును. చాలు. అక్కడ ఒక విషయాన్ని మనకు స్పష్టంగా చెప్తూ ఉన్నాడు. ఏంటి అంటమ్మా?
రక్తము లేకుండా
రక్త ప్రోక్షణ జరగకుండా శుద్ధి అనేది జరగడం సాధ్యము కాదు.
శుద్ధి అవ్వదు.
పాత నిబంధన గ్రంథములో లేవికాండ గ్రంథము 17వ అధ్యాయము 11వ వచనములో కూడా ఇట్టి మాటలు తెలియజేస్తూ ఉంటారు. 17వ అధ్యాయము 11వ వచనం,
రక్తము దేహమునకు ప్రాణము,
రక్తము దేహమునకు ప్రాణము,
మీ నిమిత్తము ప్రాయశ్చిత్తము చేయునట్లు
మీ నిమిత్తము ప్రాయశ్చిత్తము చేయునట్లు బలిపీఠము మీద పోయుటకై దీనిని మీకిచ్చి తిని,
బలిపీఠము మీద పోయుటకై దీనిని మీకు ఇచ్చి తిని. రక్తము దానిలోనున్న
రక్తము దానిలోనున్న ప్రాణమును బట్టి.
ప్రాణమును బట్టి ప్రాయశ్చిత్తము చేయును.
చాలమ్మా, పాపమునకు రక్తమే ఎందుకు ప్రాయశ్చిత్తం అని ఆలోచన చేయగలిగితే, ఎందుకు అంటమ్మా? దేహమునకు ప్రాణము రక్తమే. రక్తములో ఉన్నటువంటి ఆ ప్రాణము ఏం చేస్తుంది?
ప్రాయశ్చిత్తము.
పాపమునకు ప్రాయశ్చిత్తము చేయగలుగుతుంది. అందునిమిత్తమే ఈ లోకంలో మరేది కూడా మనిషి యొక్క పాపమును పావనపరచలేకపోయింది. కోడెల రక్తము, మేకల రక్తము, గొర్రెల రక్తము ఆ పాపమునకు ప్రాయశ్చిత్తాన్ని ఇవ్వగలిగాయి తప్ప పాపము నుండి మాత్రం మనిషిని విమోచించలేకపోయాయి. అయితే ఇది ఎట్లా సాధ్యమవుతుంది? దేవుడే ప్రవచించినటువంటి ఒక ప్రవచనం ద్వారా మాత్రమే సాధ్యమవుతుంది. ఆదికాండ గ్రంథము 3వ అధ్యాయము 15వ వచనము. ఈ ప్రాఫెసీని దేవుడే ఇచ్చాడు, ప్రవక్త కాదు.
మరియు నీకును స్త్రీకిని నీ సంతానమునకును ఆమె సంతానమునకును వైరము కలుగజేసెదను.
మరియు నీకును స్త్రీకిని నీ సంతానమునకును ఆమె సంతానమునకును వైరము కలుగజేసెదను.
అది నిన్ను తల మీద కొట్టును,
అది నిన్ను తల మీద కొట్టును,
నీవు దానిని మడమ మీద
నీవు దానిని మడిం మీద కొట్టెదవని చెప్పాను.
చెప్పెను.
చాలమ్మా. దేవుడు సెలవిస్తున్నటువంటి మొట్టమొదటి ప్రవచనం ఇది. ఏంటమ్మా? నీకును స్త్రీకిని, అనగా పురుషుని యొక్క కలయిక లేకుండా స్త్రీకి జన్మించినటువంటి ఆ కుమారునికి, అతని సంతానమునకును వైరమును కలుగు చేసేదను.
నీకిని ఆమె సంతానమునకు అది నిన్ను తల మీద కొట్టును.
చాలమ్మా.